నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు Mega9 Bhakthi ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మనం విశ్వంతో ఎన్నో విషయాలు చెప్పచ్చు, అన్ని విశ్వం మనకిస్తుంది. ప్రకృతే దేవత. దేవతని కరెక్ట్గా మనం ఆరాధిస్తే, కరెక్ట్గా మనం కనెక్ట్ అయితే ఖచ్చితంగా మనం అనుకున్నది సాధించగలం. మరి ఎలా కనెక్ట్ అవ్వాలి, ఎవరి ద్వారా కనెక్ట్ అవ్వాలి, ఎలా తెలుసుకోవాలి అసలు ఈ విషయాలన్నీ? అందరికీ ఇలాంటి సందేహాలే. నేను ఈ ఇంటర్వ్యూ బిగిన్ చేసే ముందు viswam mastar గారు అని చెప్పి మనకి విశ్వక్సేన్ గారు చెప్పినప్పుడు మీకు మాటల్లో చెప్పలేను, చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాను. నేను ఫస్ట్ ఇంటర్వ్యూ చేసినప్పుడు viswam mastar గారితో ఇవన్నీ నిజమేనా, అవునా కాదా, బోలెడన్ని డౌట్స్, బోలెడన్ని మెదడులో రకరకాలుగా మెదులుతూ ఉంటాయి ఒకరి దగ్గరికి మనం ఇంటర్వ్యూకి వెళ్తున్నాము అంటేనే. ఎప్పుడైతే నేను viswam mastar గారిని ఇంటర్వ్యూ చేశానో, చేసిన తర్వాత నిజంగా చాలా గ్యాప్ వచ్చింది, ఒక రకంగా అది బాధాకరం. మళ్ళీ కనెక్ట్ అయ్యారు, నిజంగా భగవంతుడే మళ్ళీ కనెక్ట్ చేశాడేమో, మళ్ళీ ఈ ప్రకృతి మళ్ళీ మనల్ని కనెక్ట్ చేసిందేమో అనే ఫీల్తో ఫస్ట్ ఇంటర్వ్యూ కంప్లీట్ చేశాను. ఆ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, వాటిని ఖచ్చితంగా వాచ్ చేయండి. viswam mastar మనందరికీ సుపరిచితులే, చాలామందికి ఒక రకంగా ఆరాధ్య దైవం అని చెప్పొచ్చేమో. అంత కరెక్ట్గా, ఎగ్జాక్ట్గా ఉన్నది ఉన్నట్టుగా, నిజాయితీగా, ఎటువంటి మాయలు మంత్రాలు లేవు ఇక్కడ. మనం ఏదనుకుంటే అది ఖచ్చితంగా సాధించవచ్చు. అది ఎలా సాధించాలి అనే విషయాల గురించి ఈరోజు డిస్కస్ చేయబోతున్నాను. ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. ఎక్కడ మనం స్కిప్ చేసినా విషయం బోధపడదు, అర్థం కాదు, మళ్ళీ మనం మొదటికే వస్తుంది మనకి. అందుకని ఎక్కడ విషయం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. డౌట్స్ ఏమైనా ఉన్నా లేదా viswam mastar గారితో మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వాలి అన్న స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. లైఫ్ కోచ్ అలాగే
Manifestation coach.
viswam mastar, మీరు మాట్లాడుతూ ఉంటే నిజంగా చాలా వరకు లైఫ్లో జరిగే కొన్ని కొన్ని సంఘటనలు మనిషిని ఎంత ప్రభావితం చేస్తాయి అంటే మీతో మాట్లాడితేనే అది తెలుస్తుంది. నిజం చెప్తున్నాను ఈ విషయం నేను. అంటే గతంలో మనం వీడియో చేసినప్పుడు నిజంగా నేను చాలాసార్లు, మనం ఇంటర్వ్యూ మొదలైన తర్వాత కూడా చాలాసార్లు చెప్పాను, నిజమేనా ఇది, కరెక్టేనా అని. ఎప్పుడైతే ఫాలో అయ్యి స్టార్ట్ చేస్తామో 100% నిజం అనిపిస్తుంది. ఇది జరుగుతుంది అనేది ఖచ్చితంగా లైఫ్లో కొన్ని కొన్ని సంఘటనల వల్ల మనం 100% నమ్మాలి, ఇంకా దీని నుంచి పక్కకి తొలగకుండా ఉండొచ్చు, ఈ మాటని నమ్మాలి, ఇది మనకి జరిగి తీరుతుంది అనేది స్టాండ్ అయిపోయి ఉంటాం కామన్గా. అలాంటి దాంట్లో లాస్ట్ టైం కూడా మనం మాట్లాడుకున్నాం, ధనం మూలం ఇదం జగత్ అంటారు. మరి డబ్బు సంపాదించాలి, డబ్బు ఆలోచన యూనివర్స్కి అసలు ఎలా చేరుతుంది, దాని మీదనే కాన్సన్ట్రేషన్ ఉన్న వాళ్ళకి పొద్దుగూకులు అదే యావ ఉంటుంది కదా.
మీకు నా ఫీల్ అర్థమైందా?
అర్థమైంది.
పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఎలా సంపాదించాలి, ఎలా సంపాదించాలి ఈ మాటని పదే పదే అనుకుంటారు. కానీ దాన్ని ప్రకృతితో ఎలా కనెక్ట్ చేసుకోవాలి, యూనివర్స్తో ఎలా కనెక్ట్ చేసుకోవాలి అనేది చాలామందికి తెలియదు. సో ఎలా కనెక్ట్ అవుతుంది ఆ ఆలోచన, ఆ విషయం ఈరోజు మీరు చెప్తే అందరూ ఫాలో అవుతారు. చెప్పండి.
ఇదొక అద్భుతమైన ప్రశ్న. అందరూ దీనికోసమే ఎదురు చూస్తూ ఉన్నారు, వెయిటింగ్ ఫర్ ఆన్సర్ అనమాట.
అవును.
ఎందుకు అసలు యూనివర్స్కి కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నించేదే మొదట ఇలాంటి ఈ సంపద కోసము, ఐశ్వర్యం కోసమే మొదట వస్తారు. నేను కూడా అలాగే వచ్చిన వాడిని ఫస్ట్ వెరీ బిగినింగ్లో. అలాగే ఆ ఉద్దేశంతోనే యూనివర్స్ని అడిగితే ఏదైనా ఇచ్చేస్తుంది కదా అన్నప్పుడు, ఎప్పుడైతే డీటెయిల్డ్ నాలెడ్జ్ స్టడీ చేయడం మొదలుపెట్టానో, Alchemist, power of subconscious mind, think and grow rich, universal laws, ఆలోచన నియమాలు సర్శ్రీ గారిది, ఇలాంటివన్నీ ఎప్పుడైతే స్టడీ చేయడం మొదలుపెట్టామో, దీనిని చేరుకోవడానికి మన ప్రాక్టీస్ అవసరం, మన సాధన అవసరం, మెడిటేషన్ చేయాలి.
ఓకే.
సో వీటన్నిటినీ నేను ఎప్పుడైతే ఆచరణలోకి తీసుకొచ్చానో అప్పుడు యూనివర్స్ గురించి తెలుసుకోవడం మొదలైంది. ప్రారంభంలో ఒక నోట్బుక్, పెన్ ఎప్పుడు దగ్గర పెట్టుకునేవాడిని. ఎప్పుడు ఏ ఐడియా వస్తుందో తెలియదు మనకి. సో అవన్నీ నోట్ చేసుకుంటూ ఉండేవాడిని. ఆ విధంగా 2016 నుంచి ఇది మొదలైంది. అయితే ఇప్పుడు డబ్బు అనే ఆలోచన అన్నప్పుడు ఆలోచన ఎలా మొదలవుతుందో తెలుసుకోవాలి ఫస్ట్. దీనికి నేను సైన్స్ కూడా చదవాల్సి వచ్చింది.
ఓకే.
మెడిటేషన్ ఒకటే కాదు, పుస్తకాలు ఒకటే కాదు, సైంటిఫిక్ రీజన్ లోపలికి వెళ్ళి బ్రెయిన్లో ఎలాంటి ప్రాసెస్ జరుగుతుందో తెలుసుకోవడం జరిగింది. దాని గురించి కూడా స్టడీ చేశాను.
ఓకే.
మన లోపలికి మనం వినడం ద్వారా, మనం చూడడం ద్వారా ఒక సమాచారం లోపలికి వెళ్తుంది, బ్రెయిన్లోకి వెళ్తుంది. వెళ్ళిన దాన్ని లోపల న్యూరాన్స్ ఉంటాయి బ్రెయిన్లో. ఆ న్యూరాన్స్ పని ఏంటంటే అవి వాటి ప్రయాణంలో, వాటి కదలికల్లో సంభాషించుకుంటాయి ఒకదానికొకటి. సంభాషించుకుని వాటి సంభాషణలో ఒక కెమికల్ రియాక్షన్ కూడా జరుగుతుంది. జరిగినప్పుడు మనకు ఒక ఫీలింగ్ వస్తుంది. ఒక ఫీలింగ్ వచ్చి ఒక ఎమోషన్ కూడా స్టార్ట్ అవుతుంది. ఆ ఎమోషన్ స్టార్ట్ అయిన తర్వాత ఈ జనరేట్ అయినటువంటి ఈ థాట్ ట్రావెల్ చేస్తుంది.
ఓకే.
ఈ లిక్విడ్ ఫామ్ అయిన కనెక్షన్ వస్తుంది కదా, ఆ దాంతో ఒక ఎమోషన్ ఎప్పుడైతే వాటికి దొరుకుతుందో, ఆ ఎమోషన్ మనకి ఆ ఆలోచనకి కలుస్తుందో, దాని ద్వారా మేనిఫెస్టేషన్ జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇది ఒక ఎగ్జాంపుల్ తోటి మీకు చెప్తాను.
చెప్పండి.
ఎగ్జామ్కి వెళ్ళే ఒక స్టూడెంట్ ఎమోషన్ ఏమై ఉంటుంది అతనిది ఎమోషను?
ఎగ్జామ్ బాగా రాయాలి.
ఫస్ట్ చాలామంది
నేను చదివిన క్వశ్చన్సే రావాలి.
తర్వాత
ఇంకా ఉంటాయి.
ఎగ్జామ్కి నెర్వస్గా ఫీల్ అవుతారు.
రైట్ రైట్ అంటే ఎగ్జామ్ నర్వస్గా ఫీల్ అయ్యే వాళ్ళ గురించి అంటే ఓకే.
రెండు ఉంటాయి.
అవును,
ఎమోషన్ అలో ఉంటుంది పాజిటివ్గా, మీరు చెప్పిందంతా పాజిటివ్ ఎమోషన్ కొంతమందికి కదా.
స్టార్టింగ్ ప్రాబ్లం ఉంటుంది కొంతమందికి, ఫస్ట్ ఎగ్జామ్ అయ్యే వరకు ఆ ఫియర్ ఉంటుంది
సో ఎక్కువ మంది ఎగ్జామ్ అనంగానే నెర్వస్ ఫీల్ అవుతారు.
అవును.
ఒక ఎమోషన్ క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది. నేను రాయలేనేమో. చాలామంది నా దగ్గరకు వచ్చిన వాళ్ళు, నేను బాగా చదువుతాను సార్, నాకంతా తెలుసు, బయటకు వచ్చిన తర్వాత నేను ఆ క్వశ్చన్స్ అన్నిటికీ నేను కరెక్ట్గా రాయగలను, కానీ రాయలేకపోయాను. ఆ పర్టికులర్ టైంలో ఆ 2 అవర్స్లోనూ 3 అవర్స్లోనూ నేను రాయలేకపోయానని చాలామంది వచ్చి చెప్తారు. పేరెంట్స్ కూడా నా దగ్గరకు వచ్చి చెప్తారు, మా వాడు బాగా చదువుతాడండి, రాత్రి పగలు కష్టపడి చదువుతాడని. కానీ ఆ సమయానికి రాయలేకపోవడానికి కారణం ఏంటంటే, ఈ లోపల ఈ న్యూరాన్స్ ఇచ్చినటువంటి ఆ ఎమోషన్ వల్ల వాళ్ళు కరెక్ట్గా అదే అక్కడికి వెళ్ళంగానే బ్లాక్ అయిపోతారు. బ్రెయిన్లో అమిగ్డాలా అనే ఒక భాగం ఉంటుంది, పార్ట్ ఉంటుంది. దాని పని ఏంటంటే ఎమోషన్స్ని స్టిమ్యులేట్ చేస్తుంది. ఒక ఎమోషన్ని మన బాడీకి పంపిస్తుంది అనమాట. ఆ ఎమోషన్ వల్ల మనం అలా భయపడడమో, పాజిటివ్గా రియాక్ట్ అవ్వడమో జరుగుతుంది. అది బాడీ మొత్తం. ఇంకా చెప్పాలంటే దీన్ని డీటెయిల్డ్గా మనకి గూస్ బంప్స్ వస్తాయి దానివల్ల, ఆ రియాక్షన్స్ వల్ల లోపల కార్టిజాల్ రిలీజ్ అవుతుంది. ఆ కార్టిజాల్ రిలీజ్ అయినప్పుడు మనకి భయం వేస్తుంది. ఇంకా ఎప్పుడు దీన్ని బాగా ఏ సందర్భాల్లో మనకి తెలుసుకోవచ్చు అంటే, ఎవరైనా సడన్గా మైక్ తీసుకుని మాట్లాడమంటే ఒళ్ళంతా షివరింగ్ అయిపోతుంది.
షివరింగ్ వస్తుంది.
కార్టిజాల్ ఎఫెక్ట్ అంటారు దీన్ని. కార్టిజాల్ రిలీజ్ అవుతుంది.
రైట్.
దీనివల్ల మన బాడీ మొత్తం అంతా ఈ ఎఫెక్ట్ రన్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ఇది ఎంతసేపు ఉంటుందంటే కొన్ని కొన్నిసార్లు సెకండ్స్ ఉంటాయి, కొన్ని కొన్ని సందర్భాల్లో మినిట్స్ ఉంటాయి.
ఓకే.
కొన్ని సెకండ్స్ మాత్రమే మనం కనుక దాన్ని ఓవర్కమ్ చేసుకోగలిగితే ఆ టైంలో నేను చెప్పే ఒక ప్రాక్టీస్ ఏంటంటే, ఎందుకు ఆ ఎమోషన్ ఉంది అంటే lowest frequency fear on this earth. భూమి మీద లోయెస్ట్ ఫ్రీక్వెన్సీ ఏదైనా ఉంది అంటే స్టార్టింగ్ ఫ్రీక్వెన్సీ భయమే.
భయంతోనే మొదలు పెడతాం ఏదైనా కానీ, ఏ పనైనా. సో హయ్యెస్ట్ ఫ్రీక్వెన్సీ ఏంటంటే లవ్.
ఓకే.
ఈ రెండింటిని ఇప్పుడు కాంప్రమైజ్ చేయాలి. ఈ ఫియర్ని కాంప్రమైజ్ చేయాలి అంటే, దీన్ని ఓవర్కమ్ చేయాలి అంటే లవ్ అనే ఒక ఎమోషన్ని మన లోపలికి, ఆ థాట్ని తీసుకోవాలి. ఈ థాట్ని లోపలికి పంపించాలి అంటే మామూలుగా పాజిటివ్ అఫర్మేషన్స్ చెప్పుకోండి అని అంటారు. నేను బాగా రాయగలుగుతాను, నేను బాగా ఇంటర్వ్యూని అటెండ్ చేయగలుగుతాను, ప్రశ్నలకి మంచిగా సమాధానం చెప్తాను, ఇంటర్వ్యూని నేను ఇంటర్వ్యూ చేసే వ్యక్తిని నేను సాటిస్ఫై చేస్తాను, మంచి సమాధానాలు చెప్తాను, అన్నీ బాగా చదువు, ఇలా చెప్పుకున్నాను. అయినప్పటికీ తగ్గదు, ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది, లోపల బాడీ మొత్తం ట్రావెల్ అవుతూ ఉంటుంది. అప్పుడు ఏంటంటే ఈ సెన్సేషన్స్ని గమనించాలి.
ఓకే.
ఈ సెన్సేషన్స్ బాడీలో కొన్ని సెన్సేషన్స్ జరుగుతున్నాయి కదా, ఎమోషన్ ఫార్వర్డ్ అవుతున్నప్పుడు క్యారీ ఫార్వర్డ్ అవుతుంది కదా, ఆ సెన్సేషన్స్ని గమనిస్తూ ఉంటే ఆటోమేటిక్గా అవి తగ్గడం జరుగుతుంది. సెన్సేషన్స్ని గమనించాలి, ఏదైతే ఒక సిచ్యువేషన్ జరుగుతుందో దాన్ని గమనిస్తూ ఉండాలి. ఇంకా బెటర్ ఆప్షన్ ఏంటంటే I love myself.
Okay.
This is best practice. ఎప్పుడైతే కావాలంటే చూడండి, I love my self అనగానే ఒక థాట్ లోపల జనరేట్ అవుతుంది. లవ్ ఎమోషన్ని లోపలికి పంపిస్తున్నాం. ఇంతసేపు అది వేరే ఎమోషన్లో ఉండింది కదా, వేరే ఒక థాట్ని ఎప్పుడైతే మనం లవ్ థాట్ని, లవ్ ఎమోషన్ని లోపలికి పంపించామో దానికి సంబంధించిన ఫ్రీక్వెన్సీ లోపల మెయింటైన్ చేయడం జరుగుతుంది.
ఓకే.
సో కాబట్టి I love myself, I am successful person, I can do my best, I can give my best, I am divine soul consciousness and energy.
Okay.
ఈ పదాలు ఎప్పుడైతే మనం పలుకుతామో వీటి ప్రభావం చేత లోపల ఒక positive energy, positive frequency generate అవుతుంది.
ఓకే.
ఇప్పుడు డబ్బు విషయానికి వచ్చినప్పుడు డబ్బుకు సంబంధించినటువంటి ఒక థాట్ని మనం లోపలికి తీసుకువెళ్ళినప్పుడు దానికి సంబంధించినటువంటి ఎమోషన్ లోపల క్యారీ అవ్వాలి. కానీ మనం డబ్బు అంటున్నాము, నేను డబ్బు సంపాదిస్తాను అని అంటున్నాము, కానీ సంపాదించలేకపోతున్నాము, దాన్ని యూనివర్స్తో కనెక్ట్ చేయలేకపోతున్నాం. కారణం ఏంటంటే ఎమోషన్ క్యారీ అవ్వట్లేదు అక్కడ. అర్థమైందా? దీన్ని పాజిటివ్గా ఎలా చేయాలో దీనిలో ప్రాక్టీస్లో చెప్తాను. నేను ఈ డబ్బు సంపాదించేస్తే ఎక్కడ దాచిపెట్టాలబ్బా,
<laughs>
ఎలా ఉంది? మారిపోయింది కదా.
అవును.
మన థాట్ మారిపోతే మన యాక్షన్స్ కూడా మారిపోతాయి.
ఓకే.
ఇది సిబిటిలో చెప్తారనమాట, కాగ్నిటివ్ బిహేవియరల్ థాట్.
దానివల్ల ఏమవుతుంది? థాట్, ఎమోషను, యాక్షను, ఈ మూడు ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి. థాట్ మారితే ఎమోషన్ మారుతుంది, ఎమోషన్ మారితే యాక్షన్ మారుతుంది. ఇప్పుడు మనం ఏం చేసాం? దాన్ని థాట్ని మార్చాం. డబ్బులు వచ్చేస్తే ఏం చేయాలబ్బా, ఎక్కడ దాచిపెట్టాలా? ఇప్పుడు ఏమైనా ఇక్కడ దాచుకోవడానికి ఏమన్నా ఒక ప్లేస్ ఉందా? లేకపోతే సీక్రెట్ లాకర్ ఏదైనా ప్లాన్ చేద్దామా?
ఓకే.
ఒకవేళ కట్టెలు వస్తాయా, గోల్డ్ వస్తుందా?
అసలు ఏదో రాకముందే ముందు ఈ ఆలోచనలన్నీ.
సో ఇది ప్రిపరేషన్ అనమాట. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ అవకాశం లోపల మనం క్రియేట్ చేస్తాం థాట్, దీనికి మళ్ళీ ప్రాక్టికల్గా మనం చేయాల్సి ఉంటుంది.
ఓకే.
సో ఈ ఫియర్ని మనకు అనుకూలంగా మార్చుకోవడం అనమాట. సో ఈ విధంగా డబ్బుకు సంబంధించినటువంటి ఆలోచన చేయడము, దీనికి సంబంధించినటువంటి ప్రాక్టీసెస్ని కోచెస్, మంచి బెస్ట్ కోచెస్ని మనం అప్రోచ్ అవ్వాలి. ఎక్కడ పడితే అక్కడ వెళ్ళకూడదమ్మా, నేను చెప్తున్నాను. అంటే నేనని చెప్పడం లేదు, యూనివర్సల్ లైఫ్ స్కూల్ ద్వారా మేము బెస్ట్ కోచింగ్స్ ఇస్తున్నాము, ప్రాక్టీసెస్. ఇప్పుడు ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది ఎలాంటి కోచింగ్ ఇస్తాను నేను అనేది. సో కోచెస్ని అప్రోచ్ అవ్వాలి. మంచి నాలెడ్జ్ ఉన్న కోచెస్ మనకి అవైలబుల్గా ఉన్నారు. రామ్ గారు కావచ్చు, అన్వర్ కావచ్చు, తర్వాత వర్ధిని మేడం కావచ్చు, తర్వాత ఇట్లా ఇలా మనకు అవసరమైన వాళ్ళు మన కోచెస్ని మనం అప్రోచ్ అయినప్పుడు, ఇంకా చెప్తున్నాను, వితౌట్ గైడెన్స్ మీరు ప్రాక్టీస్ చేస్తే ఎంతవరకు రీచ్ అవ్వచ్చు అంటే ఓ 50% వరకు రీచ్ అవ్వచ్చు. ఇంకా సెల్ఫ్ లెర్నర్స్ ఉంటే మాత్రం డైరెక్ట్గా నాలాగా నేను సెల్ఫ్ లెర్నర్ని, నేను బుక్స్ చూసి స్టడీ చేసి ప్రాక్టీస్ చేసి మళ్ళా దాన్ని రివ్యూ చేసుకుని ప్రాక్టీస్ చేసి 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 తెలుసుకుంటూ, ఓ ఇది ఇలా రాకూడదు, ఇలా రాకూడదు, ఇలా వచ్చిందంటే ఇంకా ఏదో మనం ఎక్కడో మిస్టేక్ చేసామంటే ప్రతిదానికి ఫార్ములా రాసుకుంటూ రాసుకుంటూ వెళ్ళాను అనమాట.
ఓకే.
సో ఆ విధంగా the best కోచెస్ని అప్రోచ్ అవ్వడం చాలా ఈజీ, బెటర్ ఆప్షన్ ఏంటంటే వెళ్ళడం మంచిది. సో డబ్బుల కోసం మనం ఆలోచిస్తున్నప్పుడు డబ్బు ఖర్చు చేస్తే ఉపయోగం ఉంటుంది, మంచి కోచెస్ దగ్గరికి వెళ్ళాలని నేను సజెస్ట్ చేస్తాను. ఓకే, కాబట్టి దీన్ని విజువలైజేషన్ ప్రాక్టీస్లో మేము చక్కగా దాన్ని ఫస్ట్ ప్రతి ఒక మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే హ్యాబిచువల్ ప్యాటర్న్స్ అనమాట. అలవాటు అయిపోయి ఉంటుంది జీవితం. ఆ అలవాటు అయిపోయినటువంటి ఆ జీవితంలో మనం ఒక కొత్త క్రియేషన్ చేయాలనుకున్నప్పుడు షిఫ్ట్ జరగాలి. మైండ్లో షిఫ్ట్ అంటాం. ఆ షిఫ్ట్ జరగడానికి ప్రాక్టీస్ కావాలి.
త్రూ మాస్టర్ ద్వారానే, కోచ్ ద్వారా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చెప్తారనమాట. So I suggest masters.
Right.
Right, thank you.
చాలా అంటే చాలా చక్కటి విషయాలు చెప్పారు. డబ్బు సంపాదించటం ఎలా, ఎలా సంపాదించాలి, పొద్దున్న లేసి డబ్బు వెనక మనం పరిగెత్తాలా, మన వెనకాల డబ్బు పరిగెత్తాలా, ఈ విషయాలన్నీ మనకి రోజు నిత్యం ప్రతి ఒక్కరూ ఆలోచించే విషయాలని నేను అనుకుంటున్నాను. అంతకన్నా మించినవి, దాన్ని చేరాలి అంటే చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఆ పనులు చేసే ముందు ఎవరిని కలవాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఏమిటి విషయాలన్నీ వీడియో ద్వారా తెలుసుకున్నాం. విశ్వమాస్టర్ చెప్తున్నారు అంటే ఖచ్చితంగా సత్యమే పలుకుతారు. ఈ మాట ముందు మీరు తెలుసుకోవాలి, ఎందుకంటే నాకు తెలిసి విశ్వమాస్టర్ అబద్ధం చెప్పరు కాబట్టి. సో అందుకని అందరూ ఖచ్చితంగా ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. విశ్వమాస్టర్ గారిని కూడా కలవచ్చు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో మరో మంచి టాపిక్తో మళ్ళీ విశ్వమాస్టర్ గారితో కలిసే ప్రయత్నం చేద్దాం. నమస్తే.